టాలీవుడ్లో Nandamuri Balakrishna ది ఒక విలక్షణ స్టైల్. ఒక సినిమాలో రజనీకాంత్ చెప్పినట్లు నా దారి రహదారి అన్న చందంగా ఎవరెన్ని విమర్శలు చేసినా ఆయన తన పని తాను చేసుకుంటూ ముందుకు సాగుతారు. మరోవైపు యువ హీరోలు హిట్ సాధించడం కోసం ఎన్నో కష్టాలు పడుతున్న తరుణంలో కూడా సీనియర్ హీరో Nandamuri Balakrishna వరుస హిట్స్ తోటి టాలీవుడ్లో దూసుకెళ్తున్నారనే చెప్పొచ్చు. ఇప్పుడు ఆయన అఖండ 2 సినిమా పనుల్లో బిజీగా ఉన్నారు. త్వరలోనే ఇది ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ తరుణంలో బాలకృష్ణ ఫ్యాన్స్కు ఒక గుడ్ న్యూస్ వచ్చింది. అదేంటంటే దేశ చలనచిత్ర చరిత్రలోనే 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న బాలకృష్ణ పేరు World Book of Records Gold ఎడిషన్లో చేరబోతోంది. ఈ విషయాన్ని వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ అధికారికంగా వెల్లడించింది. ఆగస్టు 30న హైదరాబాద్లో బాలకృష్ణకు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ఒక సన్మానం చేయబోతోంది. ఇక్కడ మరో కీలక విషయం ఏమిటంటే భారతదేశ చలనచిత్ర చరిత్రలోనే ఇప్పటివరకు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో పేరు ఎక్కిన తొలి హీరో బాలకృష్ణ మాత్రమే. 1974లో తాతమ్మ కల సినిమాతోటి తొలిసారి బాలకృష్ణ పరిశ్రమలోకి ఎంట్రీ ఇచ్చారు. అప్పటి నుంచి ఆయన కెరీర్ అప్రతిహతంగా ముందుకు సాగుతూనే ఉంది. బాలకృష్ణ సినీ పరిశ్రమలో ఎన్నో విభిన్న పాత్రలు పోషిస్తూ తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నారనే చెప్పాలి. కొద్ది నెలల క్రితమే కేంద్ర ప్రభుత్వం బాలకృష్ణకు పద్మభూషణ్ పురస్కారాన్ని కూడా అందించింది. తాజాగా బాలకృష్ణ పేరు World Book of Records golden ఎడిషన్లో చేరడంతో ఆయన కుటుంబ సభ్యులు, ఫ్యాన్స్ ఫుల్ ఖుషీగా ఉన్నారనే చెప్పాలి.